ఆంధ్రప్రదేశ్ లో అసెంబ్లీ ఎన్నికల నగారం మోగిందో లేదో ఇరు పార్టీల్లో కూడా ఉత్కంఠ అదేవిధంగా ఎడ తిరగనటువంటి అయోమయం నెలకొని ఉంది ఎట్టకేలకు వైసీపీ దెబ్బకి కోలుకొని నెమ్మదిగా బయటపడింది టీడీపీ అందులో భాగంగానే తొలి జాబితాను ప్రకటించింది రేపు అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసేవారు ఎవరు ఏంటి అని అందులో భాగంగా శ్రీకాకుళం జిల్లా నుంచి చిత్తూరు జిల్లా వరకు తీసుకున్నట్టయితే అందులో ముందుగా ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి అభ్యర్థులు ఎవరు ఏంటి అనేది ఇక్కడ చెప్తాను ఇచ్చాపురం బెందలం అశోక్ ఈయన బీసీ కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తి పలాస గౌతు శిరీష ఈమె బీసీ కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తి టెక్కలి కింజార పచ్చెం నాయుడు ఈయన బీసీ కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తి పాతపట్నం వెంకట ఈయన బీసీ కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తే శ్రీకాకుళం లక్ష్మీదేవి ఈమె బీసీ కమ్యూనిటీఏ ఆముదల వలస కోన రవికుమార్ ఈయన బీసీ కమ్యూనిటీఏ హెచ్ఎర్ల కిమిడి కళా వెంకట్రావు ఈ కమ్యూనిటీ నర్సన్నపేట బగ్గు రమణమూర్తి ఈయన బీసీ కమ్యూనిటీఏ ఇక రాజాం కోండ్రు మురళీమోహన్ ఈయన ఎస్సీ కమ్యూనిటీ ఇక కురుపాం జనార్దన్ దాట్రాజ్ ఈయన ఎస్టీ కమ్యూనిటీ ఇక పార్వతీపురం బొబ్బులి చిరంజీవులు ఈయన ఎస్సీ కమ్యూనిటీ సాలూరు ఆర్పి బంజ్దేవ్ ఈయన ఎస్టీ కమ్యూనిటీ సుజయ్ కృష్ణ రంగారావు ఓసి చీపురుపల్లి కిమిడి నాగార్జున బీసీ గజపతి నగరం కెఎన్ నాయుడు ఓసి ఎస్కోట కోల్ల కుమారి బీసీ విశాఖపట్నం ఈస్ట్ వెలగపూడి రామకృష్ణ ఓసి విశాఖపట్నం సౌత్ వాసుపల్లి గణేష్ కుమార్ బీసీ విశాఖపట్నం నార్త్ గంటా శ్రీనివాసరావు బీసీ విశాఖపట్నం వెస్ట్ పిజీవిఆర్ నాయుడు బీసీ అరకు కిడారి శ్రవణ్ కుమార్ ఎస్టీ పాడేరు గిడ్డి ఈశ్వరి ఎస్టీ అనకాపల్లి పీల గోవింద సత్యనారాయణ బీసీ ఎలమంచిలి పంచకర్ల రమేష్ బాబు ఓసి పాయకరావుపేట డాక్టర్ బుడిమిడి బంగారయ్య ఎస్సి నర్సీపట్నం చింతకల అయ్యన్న పాత్రుడు బీసీ తుని యనమల కృష్ణుడు బీసీ ప్రత్తిపాడు వరపుల జోగిరాజు ఓసి కాకినాడ రూరల్ పిల్లి అనంతలక్ష్మి బీసీ పెద్దాపురం నిమ్మకల చినరాజప్ప ఓసి అనపర్తి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఓసి కాకినాడ సిటీ వనమాడి వెంకటేశ్వరరావు బీసీ రామచంద్రపురం తోట త్రిమూర్తులు ఓసి ముమ్మడివరం దాట్ల సుబ్బరాజు బీసీ రాజోల్ గొల్లపల్లి సూర్యారావు ఎస్సీ గన్నవరం ఈస్ట్ గోదావరి కింద వస్తుంది ఇది నేలపూడి స్టాలిన్ బాబు ఎస్సీ కొత్తపేట బండార సత్యానందరావు ఓసి మండపేట వేగుళ్ల జోగేశ్వరరావు ఓసి రాజానగరం పెందుర్తి వెంకటేష్ ఓసి రాజమండ్రి సిటీ ఆదిరెడ్డి భవానీ బీసీ రాజమండ్రి రూరల్ గోరంట్ల బుచ్చి చౌదరి ఓసి జగంపేట జ్యోతుల నెహ్రూ ఓసి కొవ్వూరు వంగలపూడి అనిత ఎస్సి ఆచంట పితన సత్యనారాయణ బీసీ పాలకొల్లు నిమ్మల రామానాయుడు ఓసి భీమవరం పులపర్తి రామాంజనేయులు ఉండి వేటకూరు వెంకట శివరామరాజు ఓసి తణుకు అరిమిల్లి రాధాకృష్ణ ఓసి తాడేపల్లిగూడెం ఏలు వెంకట సుధుశూదన్ రావు ముద్దుగా నాని అని పిలుస్తారు ఓసి దెందులూరు చింతమనేని ప్రభాకర్ ఓసి ఏలూరు బడేటి కోట రామారావు ఓసి గోపాలపురం ముమ్మిడి వెంకటేశ్వరరావు ఎస్సీ చింతలపూడి కర్ర రాజారావు ఎస్సీ తిరువూరు కొత్తపల్లి షామిల్ జవహర్ ఎస్సీ నూజువీడు ముద్రబోయిన వెంకటేశ్వరరావు బీసీ గన్నవరం కృష్ణాడిస్టిక్ కింద వస్తుంది వల్లబనేని వంశీ ఓసి గుడివాడ దేవినేని అవినాష్ ఓసి కైకలూరు జయమంగళ వెంకటరామణ బీసీ మచిలీపట్నం కొల్లూరు రవీంద్ర బీసీ అవనగడ్డ మందలి బుద్దప్రసాద్ ఓసి పెనములూరు ప్రసాద్ ఓసి విజయవాడ వెస్ట్ షభానా ముసరత్ ఖాతూన్ మైనారిటీ విజయవాడ సెంట్రల్ బోండఓమేశ్వర ఓసి విజయవాడ ఈస్ట్ గద్దె రామ్మోహన్ రావు ఓసి ఇక మైలవరం దేవినేని ఉమామహేశ్వరరావు ఓసి నందిగామ తంగిరాల సౌమ్య ఎస్సీ జగ్గైపేట శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య ఓసి పెదకూరపాడు కొమ్మాలపాటి శ్రీధర్ ఓసి తాడికొండ శ్రీరామ్ మాల్యాద్రి ఎస్సీ మంగళగిరి నారా లోకేష్ ఓసి పొన్నూరు దూలిపల్ల నరేంద్రకుమార్ ఓసి వేమూరు నక్క ఆనందబాబు ఎస్సీ రేపల్ల అనగాని సత్యప్రసాద్ బీసీ తనాలి ఆలపాటి రాజేంద్రప్రసాద్ ఓసి ప్రతిపాడు డొక్కా ప్రసాద్ ఎస్సీ గుంటూరు వెస్ట్ గిరి ఓసి గుంటూరు ఈస్ట్ మహమ్మద్ నజీర్ మైనారిటీ చిల్లూరుపేట ప్రతిపాటి పుల్లారావు ఓసి సత్తనపల్లి కోడలి సుప్రసాద్ ఓసి వినుకొండ జీవి ఆంజనేయులు ఓసి గురజాల ఎరపదినేని శ్రీనివాస్ ఓసి ఎర్రగొండపాలెం భూదాల అజితారావు ఎస్సీ పర్చూరు ఏలూరు సాంశివరావు ఓసి అద్దంకి గుట్టిపాటి రవి ఓసి చీరాల కరణం బలరామకృష్ణమూర్తి ఓసి సంతనోతులపాడు బి విజయకుమార్ ఎస్సీ ఒంగోలు దామర్చల జనార్దన్ ఓసి కందుకూరు పోతుల రామారావు ఓసి కొండేపి జిబివి సామి ఎస్సి మార్కాపురం నారాయణ రెడ్డి ఓసి గెద్దులూరు ఎం అశోక్ రెడ్డి ఓసి ఆత్మకూరు బొల్లినే కృష్ణయ్య ఓసి కోవూరు పోలం రెడ్డి శ్రీనివాసుల రెడ్డి ఓసి నెల్లూరు సిటీ పొంగూరు నారాయణ ఓసి నెల్లూరు రూరల్ ఆదల ప్రభాకర్ రెడ్డి ఓసి సర్వేపల్లి సోమిరెడ్డి రెడ్డి ఓసి గూడూరు పాసం సునీల్ ఎస్సి బద్వేల్ ఓబులాపురం రాజశేఖర్ ఓసి రాజంపేట బత్యాల రాయుడు బీసీ రాయచోటి గారి రమేష్ కుమార్ రెడ్డి ఓసి పులివెందుల సింగారెడ్డి వెంకట సతీష్ రెడ్డి ఓసి కమలాపూర్ నరసింహారెడ్డి ఓసి జమ్మలమడుగు రామసుబ్బారెడ్డి ఓసి మైదుకూరు పుట్ట సుధాకర్ యాదవ్ బీసీ ఆలగడ్డ భూమా అఖిలప్రియ ఓసి శ్రీశైలం బుడ్డ రాజశేఖర రెడ్డి ఓసి పాణ్యం గౌరుచరితారెడ్డి ఓసి దోన్ కేఈ ప్రతాప్ బీసీ పత్తికొండ శ్యాంబాబు బీసీ ఎమ్మెగనూరు జైనాగేశ్వర్రెడ్డి ఓసి మంత్రాలయం తిక్కారెడ్డి ఓసి ఆదోని మీనాక్షి నాయుడు ఓసి ఆలూరు కోట్ల సుజాతమ్మ ఓసి రాప్తాడు పరిటాల శ్రీరామ్ ఓసి హిందూపూర్ నందమూరి బాలకృష్ణ ఓసి పెనుగొండ బీకే పార్థసారథి బీసీ పుట్టపర్తి పల్లె రఘునాథరెడ్డి ఓసి ధర్మవరం జి సూర్యనారాయణ ఓసి పిలేరు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ఓసి పొంగునూరు ఏ అనుషారెడ్డి ఓసి చంద్రగిరి పులివర్తి వెంకట మణిప్రసాద్ ఓసి తిరుపతి ఎం సుగునమ్మ బీసీ శ్రీకాళహస్తి సుధీర్ రెడ్డి ఓసి నగరి భాను ప్రకాష్ ఓసి పలమునేరు అమర్నాథ్ రెడ్డి ఓసి కుప్పం నారా చంద్రబాబు నాయుడు ఓసి సో మొదట కొంతమంది లిస్టే అనుకున్నాము కానీ మొత్తం లిస్టు మనకు రావడంతో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించి టీడీపీ అభ్యర్థుల జాబితా అంత కూడా మీకు ఎస్క్యూబ్ హంగామా మీకు అందిస్తూ ఉంది సో ఈ రకంగా గెలుపు అభ్యర్థులు వీరనంటూ కూడా టీడీపీ ఇక్కడ వారి పేర్లు ప్రకటించడం జరిగింది మరి ఇందులో ఎంతమంది గెలుస్తారో ఎంతమంది ఓడతారో మే ఇరవై మూడో తారీఖే తెలియనుంది